శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమ రాహువు, అష్టమ శని, ఏకాదశిలో గురువు. వీరికి ఈ వారం కొంతవరకు మంచి ఫలితాలని చెప్పవచ్చు. సప్తమంలో కేతువు కొంతవరకు మంచి ఫలితాలు ఇస్తారు వీరికి. అయితే అయితే ప్రతి ఒక్క విషయంలోనూ అందరినీ నమ్మి మోసపోవద్దు. అప్పులు ఎవరికి ఇవ్వద్దు. వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోండి. మీకంటూ గుర్తింపు లభిస్తుంది. అలాగే ధనం కూడా వస్తుంది. ఆ ధనం వచ్చిన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో దూరంగా ఉండాలి. అలాగే అలాగే ఒక ఇల్లు కొనాలనుకుంటారు, ఈ వారం అది నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా మంచి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. చార్టెడ్ అకౌంట్స్, లాయర్లకి, డాక్టర్లకి మంచి కాలం అని చెప్పొచ్చు. రావాల్సిన ప్రాజెక్టులు అనుకోకుండా ఆకస్మికంగా రావడం ఇది ఒక సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవడం చెప్పదగిన సూచన. బంధువర్గంలో శుభకార్యాలు, అలాగే బంధువులతో కలిసి శుభకార్యాలు పాల్గొంటారు. పిల్లాడికి లేదా అమ్మాయికి మంచి సంబంధం కుదురుతుంది. ఆ సంబంధం విషయంలో నలుగురు జోక్యం అవసరం లేదని మీకు మీరుగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది మంచి పరిణామం చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే ఇరు కుటుంబాలు పరిశీలించుకుని అన్నీ బాగున్న తర్వాతే ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే లాభంలో గురు సంచారం వల్ల కొంతవరకు మొండిగా బాకీ పడిన డబ్బులు ఏవైతే రావాలో అవి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా వీరికి సానుకూల పరిస్థితులు ఉన్నా ఏది ఏమైనప్పటికీ వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా బాగుంది వీరికి. అలాగే ఒక ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. అది జీవిత భాగస్వామి పేరు మీద పెట్టి రేపొద్దున అలాగే ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. ఆస్తి వ్యవహారాల విషయంలో ఒక ఆస్తి ఆస్తి విషయ వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో నలుగుతున్న కోర్టు వ్యవహారంలో ఒక ఆస్తి మీకు ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంది. అయితే సప్తమలో రాహు సంచారం, జన్మరాశిలో కేతు సంచారం వల్ల కొంత అనుచిత నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. వాటిని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవారి సలహాలు, సూచనలు తీసుకోవడం ఎంతైనా ముఖ్యం. విదేశీ విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్లు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. అలాగే నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. అయితే ముక్కుసూటి ధోరణి అనేది ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా మీ ధోరణి మీరు మార్చుకోరు. అటు జీవిత భాగస్వామితో కూడా విభేదాలతోటి నిండిన ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నా ధోరణి ఇలాగే ఉంటుంది, నేను ఇలాగే ఉంటాను అని ఒక ధోరణికి వచ్చేస్తారు. అది కొంచెం మార్చుకోకపోతే కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదేమైనా సరే మీ స్వయంకృత అపరాధం వల్లే ఉంటుంది. ఎవరు ఏమీ చేయవలసిన అవసరం లేదు, ఎవరు ఏం ఎవరు ఏమి చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. నేను జాతక పరిశీలన చెప్పేటప్పుడు కొంతమంది రాసులకు బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. ఇది అందరికీ ఇలాగే ఉంటుంది అనే ధోరణి కూడా కాదు. ఎందుకంటే గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది రాశి ఫలితాలు. మిగతావి ఏవైతే ఉన్నాయో వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి బాగుందా బాగులేదా అనేది వాళ్ళ జాతక పరిశీలన చేసి చూడబట్టే ఉంటుంది. కాబట్టి ఇవి కొంతవరకే ఫలిస్తాయని చెప్పి గ్రహించగలరు. అలాగే విదేశీ సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, గ్రీన్ కార్డు కోసం, హెచ్ వన్ బి కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చిరు వ్యాపారస్తులకు, సినీ రంగాల వారికి, చార్టెడ్ అకౌంట్స్, పౌల్ట్రీ రంగం వారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్ వీరికి ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే బంధువర్గంలో మీ పేరు ప్రఖ్యాతులు చెడగొట్టే విధంగా కొంతమంది ప్రయత్నిస్తుంటారు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి వాటిని తిప్పికొట్టే విధంగా ప్రయత్నించడం అనేది చూసుకోవాలి. ఎందుకంటే మీరు అందరికీ బాగుండాలి, మీరు బాగుండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. కానీ మీ ఎదుగుదలను చూసి వారు లేని వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అలాగే కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. వీరికి అష్టమ శని, సప్తమంలో రాహుకే సప్తమంలో రాహు, జన్మరాశిలో కేతు సంచారం, కొంత ఇబ్బందికరమైన వాతావరణం అప్పటికీ కొంత మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువ ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఒకటి, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి భాగ్యంలో రవి, దశమంలో గురు సంచారం, అలా ఏకాదశంలో కుజుడు, కొంతవరకు మంచి ఫలితాలను చెప్పవచ్చు. అయితే ఆరింట రాహువు, ఏడింట శని, పన్నెండింట కేతువు. సప్తమ శని కొంతవరకు వీళ్ళకి అనుకూలంగా ఉన్నా ఆరింట రాహు కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. ఆహార నియమాలు పాటించాలి. జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఇది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అలాగే ఉద్యోగ విషయంలో ఎటువంటి మార్పులు ఉండవు, ఉద్యోగం బాగుంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి, లాభాలు బాగుంటాయని చెప్పవచ్చు. పత్తి వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్ వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్నవారికి, సినీ రంగంలో ఉన్నవారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు సప్తమంలో ఉచ్చబట్టి ఉన్నారు. వీరికి బాగా అనుకూలమైన విధంగా కూడా గోచరిస్తుందని చెప్పచ్చు కొంతవరకు. కాబట్టి ఏ ప ఏ పని చేసినా నిర్విరామంగా ఎక్కడ ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. కష్టే ఫలి అన్నట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం లభిస్తుంది. అలాగే బంధువర్గంలో కలిసి, మంచి బంధుమిత్రుల్లో కలిసి విందు వినోదాల్లో కలుస్తారు. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏముండవు. రావాల్సిన టైంలో ధనం, రావాల్సిన సమయంలో ధనం చేతికి అందుతుంది. వ్యాపార అభివృద్ధి కూడా చక్కగా ఉంటుంది. ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా సరే పక్కన పెట్టి మీకంటూ మీరు నిర్ణయించుకున్న ఒక సూటిగా వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే లోపల ఎంత భయం ఉన్నా అది మీకు కనిపించరు. ఏదైనా సరే ధైర్యంగా ఉండాలి అని ఆ ధైర్యాన్ని ఆ ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. లోపల ఏం జరుగుతుందో, ఎలా అవుతుందో అనే ధోరణి భయపడతారు. కానీ అది ఎవరికి కనపడదు, కనిపించకుండా ప్రయత్నాలు చేస్తారు. అదే మంచిది కూడా. వివాహాది శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. వివాహంలో చిన్న చిన్న ఆటంకాలు, లేదంటే బియ్యాల వారు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, ఏదో ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. నామమాత్రపై చిన్నగా చేశారనేది సరిగ్గా చేయలేదని చిన్న చిన్న గొడవలు ఉండే అవకాశం ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టేసేయండి. చక్కగా పిల్ల కానీ వివాహ పిల్లాడు కానీ వివాహం ఘనంగా నిర్వహించాలి, అదే నాకు ముఖ్యం అనే ధోరణిలో మీరు ముందుకుంటారు. అటువంటి బంధుమిత్రులతోటి ఎటువంటి విభేదాలు లేకుండా చక్కగా వివాహాన్ని జరిపించగలుగుతారు. సహాయ కుటుంబ సహాయ సహకారాలు మీకు ముందుగా కుటుంబ సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సహోదరి సహోదరుల మధ్య ఆప్యాయత ఎక్కువగా ఉంటుంది వీరికి. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అవన్నీ పక్కన పెట్టి ముందుకు సాగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి మార్కులు సంపాదిస్తారు. విదేశీ వ్యవహారాలు వీరికి సానుకూలు పడతాయి. వైద్య వృత్తి ఉన్నవారికి వైద్య వృత్తులు ఉన్నవారికి చక్కగా రాణించగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నాలు చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. అలాగే గ్రీన్ కార్డ్ వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి, విదేశాల్లో ఉండి చదువుకోవాలి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చక్కగా ఈ వారం కలిసి వచ్చే అంశంగా చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, అలాగే కుటుంబ పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఎంతో కుటుంబం మీ మీ కష్టానికి తగిన ప్రతిఫలం కుటుంబం గుర్తించి మిమ్మల్ని మెచ్చుకో మెచ్చుకోదగ్గ స్థాయిలో ఉంచుతారు మిమ్మల్ని. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా కుటుంబం కోసమే మీరు మొత్తం జీవితాన్ని త్యాగం చేస్తారు. మీ సుఖాల్ని సంతోషాల్ని పక్కన పెట్టి కుటుంబం కోసం కష్టపడతారు. అది అందరికీ తెలియదు. అది మీ కుటుంబానికి తప్ప. ఇటు అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇటు అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్య కావచ్చు, సంతానం కావచ్చు, వారు మీ మీద ఎక్కువగా అభిమానం చూపించడం కూడా ఇదొక మంచి తరం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడు మీకు మాటకి విలువ ఇవ్వని వాళ్ళు ఈసారి విలువిచ్చి మిమ్మల్ని తారస్థాయిలో నించోబెట్టడం అనేది ఒక సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. అలాగే భూమి కానీ వాహనం కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి, సినీ పరిశ్రమ రంగం వారికి, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్, లాయర్లకి, డాక్టర్లకి ఈ వారం కొంతమేర బాగుందని చెప్పచ్చు. రాజకీయ రంగం వారికి పేరు ప్రఖ్యాతలు మంచిగా లభిస్తాయి. మీరు అనుకునే పదవి చేదాకా వచ్చి చేజారిపోతుంది. అయితే అది ఆకస్మికంగా మళ్ళీ రావడం అనేది మీకు సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఏది ఏమైనా సరే ఏది ఏమైనా సరే గత రెండు మూడు వారాల కంటే ఈ వారం వీరికి చాలా బాగుందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావళి కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగినది. ఆరింట రాహు సంచారం వల్ల సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు రెడ్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.